తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉపాధి కల్పన శాఖ ప్రభుత్వ డిగ్రీ కళాశాల అగ్రహారం సిరిసిల్ల సంయుక్త ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలోని 10వ తరగతి ఇంటర్మీడియట్ డిగ్రీ ఉత్తీర్ణులైన నిరుద్యోగ యువతీ యువకుల కోసం పలు ప్రైవేటు కంపెనీలో ఉద్యోగాల కల్పన కోసం నిర్వహించనున్న మినీ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ఉపాధి కల్పన శాఖ అధికారి నీల రాఘవేందర్, కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ వడ్లూరి శ్రీనివాస్ బుధవారం ఒక సంయుక్త ప్రకటనలో పేర్కొన్నారు. ఆసక్తిగల అభ్యర్థులు సంబంధిత బయోడేటా, విద్యార్హత ధృవీకరణ సర్టిఫికేట్లతో అగ్రహారం డిగ్రీ కళాశాలలో ఈ నెల 28 గురువారం ఉదయం 10 గంటలకు హాజరు కావాలని వారు సూచించారు. మరిన్ని వివరాలకు 8919914978, 9985346768, 9866357531 నంబర్లలో సంప్రదించాలని వారు సూచించారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రాజన్న సిరిసిల్ల జిల్లా డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ మరియు ప్రభుత్వ డిగ్రీ కళాశాల అగ్రహారం రాజన్న సిరిసిల్ల జిల్లా లోపల రేపు 28/12/2023 గురువారం రోజున జిల్లా వ్యాప్తంగా మా కళాశాల వేదికగా మినీ జాబ్ మేళాను మేము నిర్వహించబోతా ఉన్నాం. కాబట్టి జిల్లాలోని మరియు పక్క జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉండేటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి 10th class కానివ్వండి, అదేవిధంగా ఇంటర్మీడియట్, డిగ్రీ పాస్ అయినటువంటి విద్యార్థులు, ఆ పైన విద్యార్హతలు ఉన్నటువంటి విద్యార్థులందరూ, తర్వాత నిరుద్యోగులందరూ రేపు మేము నిర్వహించబోయేటువంటి మినీ జాబ్ మేళా లోపల పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ మినీ జాబ్ మేళా లోపల పాల్గొనేటువంటి ఈ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, మేము అపోలో గ్రూప్ కంపెనీస్ వారు, అదేవిధంగా జిఎంఆర్ వరలక్ష్మి ఫౌండేషన్ వారు, అదేవిధంగా రేడియంట్ మెడికల్ సర్వీసెస్, తర్వాత వరుణ్ మోటార్స్, రిలయన్స్ ఫిన్కేర్, అదేవిధంగా First Finance Credit Cooperative Society, Shubhagruha, Land Share, తర్వాత మారుతి స్టెప్, ఇలాంటి సుమారుగా ఒక 10 కంపెనీస్ ఈ మినీ జాబ్ మేళా లోపల పాల్గొనడం జరుగుతూ ఉంది. కాబట్టి నిరుద్యోగ యువతి యువకులందరూ మీ యొక్క జిరాక్స్ సర్టిఫికెట్లతోటి రేపు అనగా 28వ తారీఖు నాడు, డిసెంబర్ 28వ తారీఖు నాడు మా కళాశాల ఆవరణ లోపల జరుగుతున్నటువంటి ఈ మినీ జాబ్ మేళాలో పార్టిసిపేట్ అయ్యి ఈ కంపెనీస్ నిర్వహించేటువంటి ఇంటర్వ్యూస్లో పాల్గొని మీరు ఆ కంపెనీస్ లోపల ఇది ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ పొందాల్సిందిగా నిరుద్యోగ యువతను నేను కోరుతా ఉన్నాను.
Rajanna Sircilla district employment exchange మరియు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అగ్రహారం సంయుక్తంగా కళాశాల వేదిక నిర్వహిస్తున్నటువంటి ఈ మినీ జాబ్ మేళాకు నిరుద్యోగ యువకులందరూ తమ విద్యార్థి జిరాక్స్ సర్టిఫికెట్లతో రేపు అనగా ఉదయం 10 గంటలకు 28వ తారీఖు నాడు ఈ కళాశాలలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరుతున్నాను. ఈ మినీ జాబ్ మేళాలో సుమారు 10 కంపెనీలు పాల్గొంటున్నాయి. కాబట్టి ఈ నిరుద్యోగులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం.